ఉదయకాలపు సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. ముందుగా రాత్రంతా దేవుడు మనలను కాచి కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక రాత్రింపగళ్ళు కూడా స్తుతింపబడుచున్న దేవా, నీకే స్తోత్రములయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా ఈ దినము చూడలేక తండ్రి అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించే కృపను ధన్యతను మాకు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. నీవు మాకు అనుగ్రహించినటువంటి సమయాన్ని బట్టి నీకే స్తోత్రాలు ప్రభువా. ఈ సమయమున ప్రభువా నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు తండ్రి నీ పాదముల చెంత భారముతో ప్రభువా మొరపెట్టే కృపను ధన్యతను నాకు అనుగ్రహించమని
నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. నా దేశాన్ని కాపాడండి ప్రభువా. నా దేశ ప్రజలందరినీ కూడా నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. నా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. పసిబిడ్డల కొరకు ప్రభువా నాయన ప్రార్థించమంటున్నారు ప్రభువా. ఆ విధముగా ప్రతి ఒక్కరు కూడా భారము కలిగి ప్రార్థించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి అయ్యా. నాయన పసిబిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి తండ్రి. నీ కాపుదలని భద్రత దయచేయండి ప్రభువా. వారి చుట్టూ నీ కంచి వేసి ప్రభువా నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి ప్రభువా. ఆరోగ్యముతో నింపండి అయ్యా. దుష్టిని దూరపరచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. బాలింతలకు ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా. బలాన్ని శక్తిని దయచేసి ప్రభువా నీ కృపలో నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లో మీరు తోడయ్యుండండి ప్రభువా. తగిన జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి. నాయన రాకపోకలందు దినదినము కూడా నీ కాపుదల నీ భద్రత దయచేయండి ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా.
ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండగా ప్రభువా, వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి ప్రభువా. వారి యొక్క ఆలోచనలోనూ, తలంపుల్లోనూ, నడతల్లోనూ, క్రియల్లోనూ మీరే ఉండి నడిపించండి ప్రభువా. యవ్వన బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవ్వన బిడ్డలు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను నా ప్రభువా. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునని వెతుకుచూ తిరుగుచుండగా ప్రభువా, అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరు కూడా విడుదల దయచేయండి ప్రభువా. దేవాని మార్గంలో నడుచుకుని జీవించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. వారి చుట్టూ నీ కంచి వేసి ప్రభువా, నీ దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నానయ్యా. ఎంతోమంది దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సహాయాన్ని వారికి దయచేయమని ఉన్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. వారి చదువుల్లో కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. నీ కృపలో బలపరచండి అయ్యా, స్థిరపరచండి నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. చదువుకుంటున్న ప్రతి ఒక్కరిపైన నీ సహాయాన్ని దయచేయండి ప్రభువా. ఆయా పనులు చేస్తున్న వారిపైన నీ కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. వారు చేసే ప్రతి పనుల్లో కూడా తోడుగా నీడగా ఉండి నడిపించండి నా ప్రభువా. కావలసింది ప్రతిదీ కూడా అనుగ్రహించండి ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. దుష్టుని దూరపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచి ఉన్నారో ప్రభువా, దేనినైతే మీరు సిద్ధపరిచి ఉన్నారో తండ్రి, దానిని మీరు అనుగ్రహించండి. వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న వారి గురించి ప్రార్థిస్తున్నాను దేవా. వారు చేసే ఉద్యోగాలలో తోడుగా నీడగుండి నడిపించండి. కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. దినదినము నీ కాపుదలని భద్రత దయచేసి ప్రభువా, నైనా వారి మార్గం అంతటిలో కూడా నీ సహాయాన్ని దయచేసి రాకపోకలందు ప్రభువా, వారి వాహనాల చుట్టూ ప్రభువా దినదినము కూడా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి సాటి అయిన సహాయాన్ని మీరు సిద్ధపరచండి నా ప్రభువా. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియచేస్తున్నారు ప్రభువా. వారి యొక్క ఒంటరితనంలో మీరు ఉండండి ప్రభువా. మీరే సహాయం చేసి ప్రభువా, నీ కాపుదల నీ భద్రత దయచేసి ప్రభువా, నైనా తగిన కాలమందు నా ప్రభువా, నైనా వారికి సిద్ధపరిచినటువంటి జతను మీరు ప్రభువా నైనా బయలుపరచండి ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి. ప్రతి ఒక్కరి వివాహాలలో నీ సహాయాన్ని దయచేయండి ప్రభువా. నాయన వివాహాలు జరుగుతున్న వారికి మీరే సహాయం చేయండి ప్రభువా. కావలసిన ధన సహాయాన్ని మీరు అనుగ్రహించండి. ఎవరికి ఏదైతే లోటుగా కొరతగా ఉన్నదో ప్రభువా, ఎవరికి ఏదైతే అవసరమో తండ్రి, దానిని మీరు అనుగ్రహించి ప్రభువా, వారికి మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా.
ప్రతి ఒక్కరి అవసరతలు మీరు తీర్చండి అయ్యా. కానా వివాహంలో ప్రభువా మీరు సహాయం చేశారు ప్రభువా. అట్టి రీతిగా ప్రతి ఒక్కరి వివాహాలలో మీరే సహాయం చేసి నడిపించండి అయ్యా. నీ నామానికి మహిమకరముగా ప్రభువా ప్రతి ఒక్కరి వివాహాలు జరగటానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు తండ్రి. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను దేవా. ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేయండి ప్రభువా. నాయన వారు వేసుకునే మందుల్లో నీ కృపను దయచేయమని అడుగుచున్నాను తండ్రి. వారి ప్రసవ దినముల్లో తోడై ఉండండి ప్రభువా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు జరుగుచుండగా తండ్రి, వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. తగిన బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి, ధైర్యాన్ని అనుగ్రహించండి తండ్రి. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. సంతానము లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరవమని అడుగుచున్నాను ప్రభువా. వారిలో ఉన్నటువంటి దోషాలను తొలగించండి దేవానికి స్తోత్రాలు ప్రభువా. వారి జీవితాలలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. మీరే సహాయం చేయండి అయ్యా. అన్నాను జ్ఞాపకం చేసుకున్న దేవా, రిబ్కాను జ్ఞాపకం చేసుకున్న దేవా, రాహేలును జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీరే సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానము లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి అయ్యా. శాంతిని, సమాధానాన్ని దయచేయండి ప్రభువా. కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారి ప్రతి అవసరతల అక్కరతలన్నీ కూడా నీ నామములో తీర్చి ప్రభువా. కావలసింది ప్రతిదీ కూడా మీరు అనుగ్రహించి ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకు స్తోత్రాల స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నాయనా విడిపోయి బ్రతుకుచున్నటువంటి భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతోమంది నా ప్రభువా వారి జీవితాలలో ప్రభువా నేను నెమ్మది లేక, శాంతి లేక, సమాధానము లేక ప్రభువా విడిపోయి బ్రతుకుచున్నారు ప్రభువా. అటువంటి వారిపైన నీ జాలి చూపండయ్యా, నీ దయ చూపండయ్యా, నీ కనికరం చూపమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రములు తండ్రి. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకు స్తోత్రాల తండ్రి. నాయన మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే తండ్రి. మారాను మధురముగా మార్చే దేవుడవు నీవే దేవా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి కుటుంబాలను కట్టండి ప్రభువా. వారి యొక్క గృహాలను కట్టండి ప్రభువా. వారు కలిసి సంతోషంగా జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి ప్రభువా. అపవాదిని దూరపరిచయ్యా, అపవాది క్రియలన్నీ లయపరచండి అయ్యా. అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరు కూడా విడుదల దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి ప్రభువా.
ఎవరే సమస్యల్లో ఉన్నారు, ఏ బాధల్లో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి నాయన. మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను దేవా. నేను బ్రతిమలాడుచున్నానయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారు చేసే పనుల్లో తోడై ఉండండి, వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. నాయన చేతి పనులు చేసుకుంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారు చేసే పనుల్లో తోడై ఉండమని నీ పాదాలు పట్టుకుని బ్రతులాడుచున్నాను దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారి యొక్క ప్రయాణాలలో ప్రభువా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. దినదినము కూడా కాపాడండి ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించండి దేవానికి స్తోత్రాలు ప్రభువా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో కూడా మీరుండండి ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానము చేత ప్రతి ఒక్కరు కూడా నింపబడి ప్రభువా యొక్క వాహనాలు నడపటానికి తగిన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి. ప్రతి వాహనం యొక్క ప్రమాదాల నుంచి మీరు తప్పించండి ప్రభువా, కాపాడమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ప్రయాణికులందరికీ కూడా నాయన తోడుగా నీడగా ఉండి నడిపించండి దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నాయన ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. చిన్న బిడ్డలతో సహా, యవ్వన బిడ్డలతో సహా తండ్రి ఎంతోమంది అత్యాచారాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి తప్పించండి, కాపాడండి ప్రభువా. దుష్టుని దూరపరచండి అయ్యా. దుష్టుడి పళ్ళు విరగొట్టువాడు నీవే అంటున్నావు తండ్రి. నాయనా దుష్టులకు తగిన రీతిగా బుద్ధి చెప్పండి ప్రభువా. అటువంటి వారు మా మధ్యన లేకుండా చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి అయ్యా. నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ గొప్ప కార్యాలు, నీ యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించండి దేవా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. దుఃఖంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ ఓదార్పును దయచేయండి ప్రభువా. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నా ప్రభువా. నీ యొక్క ఆదరణ ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. ఎవరైతే ప్రభువా నైనా నెమ్మది లేక దుఃఖములో బ్రతుకుచున్నారో ప్రభువా, అటువంటి వారిపైన నీ జాలిని చూపండి అయ్యా. నీ దయని చూపి నీ కనికరం చూపమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా.
నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి ప్రభువా, అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రభువా. జ్ఞానము గల వారి ఇతరులను రక్షించుదురంటున్నావు ప్రభువా. అటువంటి నీ పరలోకపు జ్ఞానము చేత ప్రతి ఒక్కరిని కూడా నింపి నడిపించండి దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. నీ పరలోక జ్ఞానమును ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. వారి ద్వారా అనేక మంది ఆత్మలను మీరు రక్షించండి ప్రభువా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, కడపత్రికల ద్వారా, బహిరంగ సభల ద్వారా, దండయాత్రల ద్వారా తండ్రి అనేక రీతులుగా నీ సువార్త ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను దేవా. మీరే సహాయం చేయండి అయ్యా. నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నిన్ను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. విశ్వాసం జ్ఞాపకం చేసుకోండి, మీరు బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. నీలో ముందుకు సాగించండి దేవా. అనేక చోట్ల ప్రభువా నీ బిడ్డలనయ్యా అనేక రీతిలుగా హింసిస్తున్నారయ్యా, అనేక రీతిలుగా శ్రమల పాలు చేస్తున్నారు ప్రభువా, అనేక మందిని చంపేస్తున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితుల నుంచి ప్రభువా మీరు తప్పించండి ప్రభువా. మీరే కాపాడమని అడుగుచున్నాను దేవా. నీ సహాయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. నన్ను నమ్మిన వారిని తలగా చేస్తాను కానీ తోకగా చేయనంటున్నావు తండ్రి. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి అయ్యా. నీ సజీవమైన రెక్కల చోటున నాయన మీరే భద్రపరచమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. దేవారాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రధానుల కొరకు, మంత్రుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. పరిపాలించే ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి అయ్యా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి, ప్రతి గ్రామానికి మీరు అందించండి ప్రభువానికి స్తోత్రాలయ్యా. వారి ద్వారా తండ్రి నాయన నీ బిడ్డలకు ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా, నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ప్రభువా ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. నాయన సహాయం చేయమని నేను వేడుకుంటున్నానయ్యా. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి ప్రభువా. నీకే స్తోత్రాలు ప్రభువా. నాయన రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి ఒక్కరిపైన నీ జాలి చూపండి అయ్యా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారిపైన నీ జాలిని చూపండి అయ్యా. మీరే ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేనంటున్నావు ప్రభువా. నీ స్వస్థతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. భయంకరమైన వ్యాధులకు గురి అయ్యి ప్రభువా ఎంతోమంది మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించండి, కాపాడండి ప్రభువా. వైద్యం చేయించుకోలేని స్థితిలో ప్రభువా ఎంతోమంది ఉంటున్నారు ప్రభువా. అటువంటి వారిపైన నీ జాలిని చూపండి ప్రభువా.
ప్రతి ఒక్కరికి నీ కాపుదలని భద్రత దయచేయండి ప్రభువా. ప్రతి రోగిని మీరు ముట్టండి నాయన. మీరు స్వస్థత నొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయమని తెలియజేస్తున్నారు ప్రభువా. ఆ విధముగా ప్రతి ఒక్కరు కూడా నాయన ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థించి స్వస్థత పొందుకునే భాగ్యాన్ని నీ బిడ్డలందరికీ అనుగ్రహించండి ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా, మీరే కృప చూపండి. డాక్టర్లో మీరు ఉండండి ప్రభువా. నాయన నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి. ఎవరికి ఏ విధముగా వైద్యం చేయాలో ప్రభువా ఆ విధముగా చేయటానికి మీరే సహాయం చేయండి ప్రభువా. మీరే కృప చూపండి. నీ దయ చూపమని, నీ కనికరం చూపమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను తండ్రి. బలహీనలు బలపరచండి ప్రభువా. ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నేను పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువు రాలేదంటున్నావు ప్రభువా. నశించిపోతున్న ఆత్మల కొరకు భారము కలిగి ప్రార్థించమంటున్నారు ప్రభువా. అటువంటి వారిని మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరి హృదయాలను తెరవమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నాయనా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి అయ్యా. అజ్ఞాన కాలంలో నువ్వు చూసి చూడనట్టుగా వదిలివేసినావు తండ్రి. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని ఎదురు చేస్తున్నావు తండ్రి. నాయన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి వారి యొక్క హృదయాలను తెరండి ప్రభువా. నాయన నిన్ను చూసే నేత్రాలు వారికి దయచేయండి అయ్యా. ప్రతి నాలుక నిన్ను స్తుతించాలంటున్నారు ప్రభువా. ప్రతి మోకాలని సన్నిధిలో వంగాలంటున్నారు ప్రభువా. అట్టి కృపను అట్టి ధన్యతను ప్రభువా ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. రక్షణ లేని వారితో మరి మాట్లాడండి ప్రభువా. రక్షణ పొందే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరి పట్ల నీ ఘనమైన కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించండి ప్రభువా. దేవా ప్రార్థన నా ప్రభువా వ్యర్థము కాకుండా చేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. నాయన ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా నీ నామములో తీర్చమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ఎంతోమంది సమస్యల్లో ఉన్నారయ్యా, ఎంతోమంది బాధల్లో ఉన్నారయ్యా, ఎంతోమంది ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభువా. చెప్పుకోలేనటువంటి బాధల్లో ఉన్నారు ప్రభువా. అటువంటి వారిపై నీ జాలిని చూపండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. మీరే సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ ఘనమైన కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తండ్రి ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి తండ్రి. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. అయా వారి యొక్క అవసరతలు తీర్చండి ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా దీవించిన ఆయన ఆశీర్వదించమని నేను వేడుకుంటున్నాను తండ్రి.
ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. వినుట వలన విశ్వాసము కలిగినంటున్నారు ప్రభువా. అటువంటి విశ్వాసాన్ని బిడ్డలందరిలో పుట్టించండి ప్రభువా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా, వారి సమస్యలు బాధలు ఏమైనప్పటికీ తండ్రి నీ నామములో తీర్చమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నీలో బలపరచండి, స్థిరపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరముగా ఉండాలి తండ్రి. అట్టి కృపను అట్టి ధన్యతను నా ప్రభువా ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి తండ్రి. ప్రార్థన వ్యర్థము కాకుండా చేయమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి ప్రభువా. భారము కలిగి దినదినము కూడా తండ్రి నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను దయచేయండి ప్రభువా. నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు ప్రభువా నిత్యము కూడా నా ప్రభువా నీ పాదముల చెంత మొరపెట్టే కృపను ధన్యతను నాకు దయచేయమని అడుగుచున్నానయ్యా. అయా నా దేశాన్ని, నా దేశ ప్రజలందరినీ కూడా కాపాడు ప్రభువా. నీ సురక్షితమైన రెక్కల చోటున భద్రపరచండి ప్రభువా. నాయన మీరే సహాయం చేయండి తండ్రి. ప్రార్థన వ్యర్థము కాకుండా చేయండి ప్రభువా. అనేక మంది నా ప్రభువా ప్రార్థన ద్వారా ఆశీర్వదించబడాలయ్యా. అట్టి కృపను అట్టి ధన్యతను ప్రభువా మీరు ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభువా నీ నామానికి మహిమ తెచ్చుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించి మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.